సంబరం, మూడు రోజుల మహావేడుక, ఎన్నో అంశాలు, మరెన్నో ఎజెండాలు ప్రకటించిన టీడీపీ మహాసంబరంలో ఫైనల్ టచ్ స్పీచ్లో తన మార్కు చూపించారు సీఎం చంద్రబాబు. కూటమి ప్రస్తావన తెస్తూ తమ పార్టీ వేడుకలో మోదీ పాలనను హైలైట్ చేస్తూ థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ ఎక్స్పీరియన్స్ ను ఎక్స్పోజ్ చేశారు. రాజకీయం కంటే నవ్యాంధ్ర అభివృద్ధి లక్ష్యంగా ముందుకు వెళ్తున్నట్లు చెప్పకనే చెప్పారు. చంద్రబాబు మార్క్ స్ట్రాటజీ ఏంటి? ఓవైపు డెవలప్మెంట్, ఇంకోవైపు పొలిటికల్ స్కెచ్ ఉందా?
టీడీపీ మహానాడులో మోదీపై చంద్రబాబు ప్రశంసలు. సొంతంగా బలం ఉన్నా మోదీ కేంద్రంతో సఖ్యత. రాజకీయం కన్నా అభివృద్ధే ముఖ్యమన్న లక్ష్యంతో బాబు. ఏపీకి నిధుల వరద పారేలా చంద్రబాబు అడుగులు. చంద్రబాబు ఆయన మార్క్ అభివృద్ధే వేరు. అతని పొలిటికల్ వ్యూహాలే సపరేటు. ముప్పై ఐదేళ్ల రాజకీయ అనుభవం, అంతకు మించి అడ్మినిస్ట్రేషన్ స్కిల్స్తో ఎప్పుడేం చెయ్యాలి, ఎప్పుడు ఏ డెసిషన్ తీసుకుంటే బాగుంటుందో ఆయనకు తెలిసినంతగా ఎవ్వరికీ తెలియదేమో. అంతలా స్ట్రాటజీ ప్లే చేసి వర్కౌట్ చేస్తూ వస్తూ ఉండడం బాబు స్పెషాలిటీ. అడ్మినిస్ట్రేషన్, కమ్యూనికేషన్స్ విషయంలో చంద్రబాబుకు తిరుగులేని బ్రాండ్ ఇమేజ్ ఉంది. ఇప్పుడు మరోసారి ఆల్ ఇండియా లెవెల్లో ఆయన చక్రం తిప్పుతున్నారు. కేంద్రంలో బీజేపీకి రెండు వందల నలభై సీట్లే రావడంతో మిత్రపక్షాలపై ఆధారపడి సంకీర్ణ ప్రభుత్వం నడుస్తోంది. దాంతో టీడీపీకి ప్రాధాన్యం పెరిగింది. చంద్రబాబు చెప్పిందే వేదం అనే పరిస్థితి. ఆయనే కింగ్ మేకర్ అయినట్లు మారింది రాజకీయం. అయినా ఆయన ఏమాత్రం లైన్ దాటడం లేదు. తన అవసరం ఉందన్న స్థాయి డిమాండ్లు కూడా చెయ్యట్లేదు. బీజేపీతో, మోదీతో సఖ్యతతో ఉంటూ ఏపీ అభివృద్ధికి స్ట్రాంగ్ పునాదులు వేస్తున్నారు. తన పార్టీకి పదవులు, తన రాజకీయ అవసరాల కంటే నమ్మి అధికారమిచ్చిన ప్రజల ఆశలు నెరవేరాలంటే కేంద్రం నుంచి నిధులు రావాల్సిందేనన్న పట్టుదలతో ఉన్నారు చంద్రబాబు. అందుకే no egos, only development policy అంటూ ముందుకెళ్తున్నారు. మహానాడు వేదికపై మోదీపై చంద్రబాబు ప్రశంసలు కురిపించడం కూడా ఆయన మార్క్ స్ట్రాటజీ అంటున్నారు. నిజానికి మహానాడు అనేది టీడీపీ పార్టీ పండుగ. అయినా ఆ వేదికపై కూటమి ప్రస్తావన తెస్తూ మోదీ పాలనను పొగిడి కూటమి అవసరాన్ని, ఏపీ అభివృద్ధి కోసం మోదీతో కలిసి పనిచేస్తున్న తీరును చెప్పకనే చెప్పారు చంద్రబాబు.
రాష్ట్రానికి వీలైనన్ని ఎక్కువ ఆర్థిక ప్రయోజనాలు సాధించడమే లక్ష్యంగా చంద్రబాబు కేంద్రంతో లావాదేవీల తరహా సంబంధాన్ని నడుపుతున్నారు అనేది ఎక్స్పర్ట్స్ అభిప్రాయం. గతంలో యునైటెడ్ ఫ్రంట్, వాజ్పేయి ఎన్డీఏ ప్రభుత్వాలకు మద్దతిచ్చిన అనుభవం, తనకున్న పరిపాలనా దక్షతతో ఏపీకి నిధులు తెస్తున్నారు. బీజేపీ మద్దతు లేకున్నా ఏపీలో నెగ్గుకురాగల సామర్థ్యం చంద్రబాబుకు ఉన్నప్పటికీ కేంద్రంతో సయోధ్యకే ఆయన ప్రాధాన్యమిస్తూ ఉండడానికి కారణం రాష్ట్రాభివృద్ధి ఎజెండానే అంటున్నారు. అదే ఎన్డీఏ కూటమిలో ఉన్న నితీష్ కుమార్ వ్యక్తిగత రాజకీయ అవసరాల కోసమే కేంద్రాన్ని, బీజేపీని వాడుకుంటున్నారు అన్న చర్చ ఉంది. బాబు మాత్రం అందుకు భిన్నంగా బీజేపీకి దగ్గరగా ఏపీ ప్రజల ఆకాంక్షలకు ప్రతిబింబంగా వ్యవహరిస్తున్నారు అన్న ఒపీనియన్స్ ఉన్నాయి. రెండు వేల ఇరవై నాలుగు జూన్లో ఎన్నికల ఫలితాలు వచ్చాక చంద్రబాబు ఢిల్లీ వెళ్లే వరకు ఆయన స్టాండ్ ఏంటో క్లారిటీ లేక పొలిటికల్ సస్పెన్స్ కంటిన్యూ అయింది. మోదీనే తమ నాయకుడు అని చెప్పి అన్ని ఊహాగానాలకు తెరదించి ఇప్పటికీ అదే స్టాండ్ మీద ఉన్నారు చంద్రబాబు. మహానాడులో కేంద్ర మంత్రి పెమ్మసాని చెప్పినట్లు కేంద్రం నుంచి నిధులు, ప్రాజెక్టులు రాబట్టడంలో కూడా తన మార్కు చూపిస్తున్నారు టీడీపీ అధినేత. అడ్మినిస్ట్రేషన్ బాగా తెలిసిన బాబుకు ఢిల్లీ స్థాయిలో ఏపీకి సంబంధించిన ప్రయోజనాలను ఎలా పొందాలో వ్యూహాత్మక ప్లాన్స్ అమలు చేస్తారు అనడంలో డౌటే లేదు. ఏపీ అభివృద్ధి కోసం బాబు ఏదైనా అడిగితే కేంద్ర మంత్రులు కాదనలేని పరిస్థితి. అది అమరావతి రింగ్ రోడ్డైనా, రాజధాని అభివృద్ధి కోసం నిధులైనా కేంద్రాన్ని ఒప్పించి మెప్పించి నిధులు తెస్తున్నారు. అలా తన అనుభవం, administration skills, future based development ప్లాన్స్తో నవ్యాంధ్ర అభివృద్ధికి బాటలు వేస్తున్నారు చంద్రబాబు. అందుకే బాబు రూటే సపరేటు అంటున్నారు పొలిటికల్ ఎనలిస్టులు.